Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు మాట్లాడడానికి ఉపయోగించే కొన్ని చిన్న చిన్న ఆంగ్ల పదములు, అంటే english పదముల గురించి తెలుసుకుందాము. బిఐటిఈ బైట్, కొరుకుట. బిఐటిఈ బైట్, కొరుకుట. బ్లో, గాలి కొట్టు. బ్లో, గాలి కొట్టుట. బిల్డ్, నిర్మించు. బిల్డ్, నిర్మించు. బిగిన్, ప్రారంభించు. బిగిన్, ప్రారంభించు. బెస్ట్, ఉత్తమమైనది. బెస్ట్, ఉత్తమమైనది. బ్లేమ్, నిందించుట. బ్లేమ్, నిందించుట. బిలీవ్, నమ్ముట. బిలీవ్, నమ్ముట. బిసైడ్స్, అంతేకాకుండా. బిసైడ్స్, అంతేకాకుండా. బిసైడ్, పక్కన. బిసైడ్, ప్రక్కన. బిహైండ్, వెనుక. బిహైండ్, వెనుక. బ్యాడ్, చెడు. బ్యాడ్, చెడు. బ్రింగ్, తెచ్చుట. బ్రింగ్, తెచ్చుట. బ్యాకప్, దాచిపెట్టుట. బ్యాకప్, దాచిపెట్టుట. బిట్వీన్, మధ్య. బిట్వీన్, మధ్య. బై, చేత. బై, చేత. బిలవ్డ్, ప్రియమైన. బిలవ్డ్, ప్రియమైన. Thank you for watching this video. Please subscribe my channel.